ఆదికాండము నాలుగో అధ్యాయంలో ఉన్న విషయాలన్నింటినీ మనం చూస్తూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఆదికాండము నాలుగో అధ్యాయంలో ఉన్న విషయాలను మనం చూస్తే మొదటిగా దేవుడు ఆదాము తన భార్య కలిసి ఆదాము తన భార్య కలిసి జీవనం కొనసాగించినప్పుడు వారికి మొట్టమొదటి సంతానం పుట్టినట్లుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ గమనించాలి, ఆమె గర్భవతి అయి కయీనును కని ఏమంటుందో తెలుసా మీకు?
యెహోవా దయ వలన
యెహోవా దయ వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకుంటేనే.
సంపాదించుకున్నాను.
ఎవరిని సంపాదించుకుందంట? యెహోవా దయ వలన ఒక మనుషుణ్ణి. మనకు అసలు కృతజ్ఞత ఉండనే ఉండదు, మానవ జీవితానికి కృతజ్ఞత ఉండనే ఉండదు. నేను మళ్ళీ వివరించుకుంటూ పోతే చాలా టైం పడుతుంది, కానీ అసలు అందులో ఏమున్నాయో మనం చూస్తుందుకే ఈ యొక్క ప్రార్థనలో మనం ఏమున్నాయో చూస్తందుకు మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ మన హాస్టల్లో ఇక్కడ చదువుకున్నటువంటి ఒక పిల్లవాడు వచ్చాడు నిన్న. వాడికి చెవుడు, ఈ ఎలక్ట్రీషియన్ వరకు నేర్చుకుండు. వాడు నాకు చెప్తున్నాడు వచ్చి, ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఇవన్నీ కొంచెం ఈ ఈ కరెంటు బాక్సులు, ఈ బాక్సులన్నీ స్విచ్ బోర్డులన్నీ మార్చుకోవాలి, అన్నీ ఖరాబ్ అయిపోయినాయి అంటే సరే అవి మార్చురా అని చెప్పిన. అతను ఏం చెప్తున్నాడో తెలుసా? అయ్యగారు ఎనిమిది వేలు అయితే అయ్యగారు ఈ మారిస్తే అంటున్నాడు. ఎంత అయితే అట? ముప్పై వేలేమో సామాను కొనుక్కొచ్చుకుంటేందుకు, ఎనిమిది వేలేమో నేను పని చేస్తే నాకు కూలి. నేను అన్నాను, నేను అలా ఎప్పుడు చేయించలేదురా, రోజు కూలి ఇస్తా, నేను ఇంతకుముందు వాళ్ళకైతే ఎనిమిది వందలు ఇచ్చేది, ఇప్పుడు నీకు వెయ్యి రూపాయలు ఇస్తారా అని చెప్పి. లేదయ్య గారు, ఎనిమిది వేలు ఇస్తేనే చేస్తాను. ఇదే చర్చిలో ఇదే చర్చిలో వాడి తల్లిదండ్రులు కలిపినాం, దేవుడు వాడి తల్లిదండ్రులు కలిపిండు. ఇదే చర్చిలో వాడు అనాథలుగా ఉన్నప్పుడు వాడు అనాథగా ఉన్నప్పుడు అంటే తల్లిదండ్రులు లేకుండా విడిపోయి అనాథగా ఉన్నప్పుడు దేవుడు వారిని కలిపి వీరికి తల్లిని తండ్రిని ఇచ్చిండు. చాలా గమనించాలి. చాలాసార్లు మనం చేసుకునేటువంటి వెధవ పనుల మూలంగా, వ్యర్థమైన ఆలోచనల మూలంగా విడిపోతా ఉంటాం. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, తండ్రి లేకపోతే తండ్రి లేకపోతే ఆ బిడ్డకి ఎంత నష్టమో, తల్లి లేకపోతే ఆ బిడ్డకి ఎంత నష్టమో తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. నీకు భర్త లేకపోతే ఇంకొక భర్తను చేసుకోవచ్చు, నీకు భార్య లేకపోతే ఇంకొక భార్యని చేసుకోవచ్చు.
కానీ తండ్రి లేకపోతే ఇంకొక తండ్రి ఆ తండ్రి స్థానాన్ని పూర్తి చేయలేడు. ఎంతమంది తండ్రులు వచ్చినా తండ్రి ఒక్కడే. దేవుని స్తోత్రం కలుగును గాక. నీకు తల్లి లేకపోతే ఇంకొక తల్లి రాదు. నేను ఈ హాస్టల్లో